నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ముఖ్యమంత్రి గారు
నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు ఏదైతే కోరుకుంటా ఉన్నాడో ఆ ప్రజల మేనిఫెస్టోని జగన్ టూ పాయింట్ ఓ మేనిఫెస్టోని నిన్న ప్రకటించడం, ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన రావడం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్తే చేస్తాడనేటువంటి నమ్మకం గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ప్రజలకు కల్పించడం, తప్పకుండా రానటువంటి కాలంలో గతం కన్నా మంచి చేస్తాడనేటువంటి నమ్మకం రాష్ట్ర ప్రజల్లో కలగడం, కోటి అరవై లక్షల కుటుంబాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా దాదాపు కోటి ఇరవై లక్షల కుటుంబాలకి మేలు చేసినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మన్ననలు పొందడం, చెప్పినటువంటి కార్యక్రమాల కన్నా పరిస్థితులను బట్టి మరింత మెరుగైనటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి వీటన్నిటినీ కూడా ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది.
ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకు.
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించకపోయినా ప్రజలకు మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. దాదాపు సంవత్సరన్నర కాలంగా చంద్రబాబు నాయుడు గారు ఆరు గ్యారంటీలు అనుకొని రోజు రోడ్ల మీద తిరిగినా ఆ గ్యారంటీలకి ఇప్పటికే వారంటీ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోతో. సో దానికి ఇంకా ప్రజలకి పని లేదు, ఆయన ఎక్కడ చెప్పినా సరే పెద్ద ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఆలోచన విధానాల్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పథకాల్ని ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు వాటిని పాటిస్తున్నటువంటి సందర్భంలో వ్యవస్థల్ని, సచివాలయ వ్యవస్థ కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, మిగిలినటువంటి అనేక రైతు భరోసా కేంద్రాలు కానీ, అలాగే డిజిటల్ లైబ్రరీలు కానీ, వెల్నెస్ క్లినిక్లు కానీ, ఇంత పెద్ద ఎత్తున వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చినటువంటి నాయకుడు బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే అనేటువంటి విషయాన్ని ప్రజలు ముఖ్యంగా దాన్ని అంగీకరిస్తున్నటువంటి సందర్భంలో మళ్ళీ రేపు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం అనేటువంటిది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు వస్తు నోట వస్తున్నటువంటి మాట. తప్పకుండా మేనిఫెస్టో ప్రజల్లో మరింత ఉత్తేజాన్ని నింపుతుందని చెప్పి అందరం కూడా భావిస్తా ఉన్నారు.
ప్రతిపక్షం గతంలో ఇచ్చిన ఒక్కటైనా ఒకటి ఆరు వందల అరవై ఆరు ఇచ్చారు. ఒక్కటంటే ఒకటి ఇంటికి ఒక ఉద్యోగం కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఆడపిల్లలు పుడితే పాతిక వేలు ఇస్తామని కానీ, మహిళలు రుణమాఫీ చేస్తామని కానీ, రైతు రుణమాఫీ చేస్తామని కానీ, రైతుకి ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళు కరెంట్ ఇస్తే ఆదుకుంటామని కానీ, ఏదైతే ఇచ్చారో సబ్సిడీ ఇస్తామని కానీ, ఏది ఇచ్చిన పాపాన్ని పోలేదు. అటువంటిది ఈరోజు ప్రత్యేకంగా మరి ప్రజలకి ఇవాళ అందుబాటులో ఉండి ప్రజా అవసరాలు తెలుసుకొని ప్రజలకి ఏదైతే చెప్పామో అది చేసేది, ప్రజలకి ఏది అవసరమో అది చెప్పేది, ఆ విధమైన అజెండాని, ప్రజా అజెండాని ఈవేళ మనసున్న మనిషిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఈ సంక్షేమ ఫలాలను అందించడంతో పాటు ఈవేళ ప్రధానంగా అందులో ఇంకొకటి ఈ నవరత్నాల్లోని విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా కూడా ఈరోజు తీసుకురావడం. ఖచ్చితంగా ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ చెప్పింది, ఎప్పుడైతే రాష్ట్ర విభజనలో అనే మనకు వచ్చిందో ప్రశ్న, ఇటువంటిది మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందితేనే ఇటువంటి పునరావృతం కాదు. ఈవేళ విశాఖపట్నం ఏషియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా, ఈవేళ నీతి ఆయోగ్ ఈవేళ గ్రోత్ హబ్ సిటీగా ఈవేళ ప్రకటించిన ఇటువంటి తరుణంలో ఎంత ఎఫర్ట్స్ పెడితే ఈరోజు ఎడ్యుకేషన్ కూడా చూశారు. ఈ ఎడ్యుకేషన్లో కూడా పిఎం ఎక్సలెన్సీలోని మన ఆంధ్రప్రదేశ్ కేవలం కేవలం దక్కిందంటే మరి దానికి ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి గారు ప్రతి పేదవాడికి ఈవేళ విద్య అందించాలి, ఉన్నత విద్య ఇవ్వాలి, విదేశీ విద్య చదువుకునే ఇవ్వాలి. వారికి అన అనుకోని విప్లవాత్మకమైన మార్పులు ఈరోజు తీసుకొని రిఫార్మ్స్ తీసుకొచ్చారు. అటువంటి దాంతో వేళ దేశమే కాదు ప్రపంచమే వేళ చూస్తుంది. అలాగే హెల్త్ వైజ్గా కూడా చూడండి, హెల్త్ వైజ్గా ప్రతి ఒక్కరి హెల్త్ని కాపాడడంతో పాటు ఇరవై ఐదు లక్షలు కుటుంబానికి ఇవ్వటం, దాంతోపాటు ఏదైతే వీళ్ళ సామాజిక బాధ్యత పెన్షన్ తీసుకున్నారో దాన్ని మూడు వేల ఐదు వందలు రెండు విడతలుగా ఇవ్వడాన్ని పెట్టుకొని ప్రతి ఒక్కరు అర్హులైన వాళ్ళందరికీ గతంలో ఉన్న పెన్షన్ అరవై వేల కంటే ఇంకా దాటి ఈరోజు పెన్షన్స్ ఇవ్వడానికి వీళ్ళు తీసుకుని పెడుతున్నవి. ఇంకా ఇంతంతే కాకుండా అమ్మఒడి కార్యక్రమంలో ఈవేళ పదిహేడు వేలు చేసుకునే వెళ్ళి, రైతుకి ఈవేళ భరోసాగా ఈవేళ పదమూడు వేల నుంచి పదహారు వేలు చేసుకుని వెళ్ళినవి. ఇంకా అనేకమైన వాహన మిత్రతో పాటు ఈవేళ లారీ సంబంధించిన డ్రైవర్ సోదరులకు కూడాను ఈరోజు దాన్ని కూడా తీసుకొని పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వరకు కల్పించి ఇచ్చేది. సున్నా వడ్డీని ఈరోజు మూడు లక్షల రూపాయల వరకు ఇచ్చింది. అలాగే ఎంఐజీ లాంటివి ఈరోజు ఇక్కడ హౌసింగ్ స్కీమ్స్ కూడా ఈరోజు మధ్యతరగతి కుటుంబాలకు అందించడానికి అఫోర్డబుల్ ప్రైజెస్తో ఈవేళ అందించడానికి తీసుకున్నవి. ఇవాళ దాంతోపాటు విజన్ విశాఖలో చెప్పిన ఏవైతే ఉన్నాయో కేంద్రం రాష్ట్రం ఈవేళ పబ్లిక్ ప్రైవేట్ పబ్లిక్ మోటోతో కూడా తీసుకుని వెళ్ళే పీపీటీ మోడ్లో తీసుకుని వెళ్ళేవన్నీ కూడా ఈరోజు పూర్తి స్థాయిలో అందించడంతో పాటు లక్ష కోట్లతోని అటు పోర్ట్ నిర్మాణాలు కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, సిక్స్ లైన్ రోడ్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, రోడ్డు కనెక్టివిటీ కానీ, ఇవన్నిటితో పాటు ఇవాళ పదిహేడు మెడికల్ కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ, ఇవి అయితే ఐఐఎం లాంటి ప్రెస్టేజ్ ఇన్స్టిట్యూట్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో సమర్థవంతంగా తీసుకొని వెళ్ళడం కానీ, మెట్రో రైలు కనెక్టివిటీ కానీ, ఇలాంటివన్నిటితో పాటు పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్స్ ఇట్లాంటివన్నీ ఇవ్వడంతో పాటు IT SEZ లాంటి దాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి అందించి ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశం ఇప్పటికే ఇన్ఫోసిస్, రాన్స్టాడ్, ఎక్స్టీ గ్లో గ్లోబల్, తర్వాత మీకు ఏదైతే బి భారత ఎలక్ట్రానిక్స్ సంబంధించింది ఇవన్నీ కూడా W N S second phase, Adani data centre, దీంతో పాటు డెలాయిట్ లాంటిది కూడా ఇక్కడ రావడానికి, అమెజాన్ లాంటిది రావడానికి, ఫ్లిప్కార్ట్ లాంటి గ్రోసరీ సర్వీసెస్ కూడా ఈరోజు దాన్ని కూడా ఇవి అలాంటివన్నీ ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్గా ఇవి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. కొన్ని అయితే ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఉన్నాయి. ఇది కాకుండా రెండు వేల రెండు వందలతోని టవర్ కూడా ఈరోజు IT tower కూడా ఇచ్చి ఇవాళ డైరెక్ట్గా గ్లోబల్ ఇన్వెస్టర్స్ IT సెజ్ని ఇవాళ బీచ్ IT సెజ్లా తీసుకొచ్చి పెట్టడానికి ఇవన్నీ మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు.